Hi friends, అస్సలాము అలైకుం, welcome back to SK rameeza vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఫ్రైడే వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. Friday morning to afternoon vlog తీసానండి, అది మీతో కూడా షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్, అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేయండి.
చేసుకోండి.
ఇప్పుడు మార్నింగ్ ఫ్రైడే వచ్చేసి మా హస్బెండ్కి అయితే ఈరోజు డ్యూటీ లేదండి. ఇక్కడ ఎంపీ ఎలక్షన్స్ అయితే జరుగుతున్నాయి, అందుకని చెప్పేసి ఈరోజు హాలిడే ఫ్రైడే రోజు. ఇంకా వాళ్ళైతే బయటకైతే వెళ్ళారు. వాళ్ళు వచ్చేసరికి ఇక్కడ మా హస్బెండ్కి టీ, పిల్లలకి పాలు అయితే పెడుతున్నానండి స్టవ్ పైన. పిల్లలకైతే పాలల్లో వచ్చేసి చాకోస్ అయితే ఇస్తానండి. నేనైతే ఈ మధ్యలో చాకోస్ అయితే ఇవ్వడం లేదు, ఎందుకంటే బాబుకి చాకోస్ అంటే చాలా ఇష్టం అండి.
మా పెద్ద
ఈ మధ్యలో అయితే ఆపేసాము, ఎందుకంటే ఒక్కరోజు లేకపోయినా చాకోస్ అనేవి మొహం అనేది పీక్కొని పోయి జ్వరం లాగా వస్తుంది. సరే ఆపి చూద్దాము ఎలా ఉంటుందో అని చెప్పేసి అసలు ఆపేసాము. ఆపేసి బూస్ట్ అయితే అడుగుతున్నాడు అని చెప్పేసి అది అలవాటు చేసామండి. బూస్ట్ పాలల్లో కలిపిస్తే వాంతింగ్ అనేది చేస్తున్నాడు. ఇంకా తనైతే పాలల్లోనే కలిపివ్వండి అంటున్నాడు. సరే అని కలిపిస్తే వాంతింగ్ అనేది చేస్తున్నాడు. ఇంకా ఎందుకులేని కూడా అది కూడా ఆపేసాము. ఇంకా ఈ మధ్యలో అయితే బాగా చాకోస్ అడుగుతున్నాడు. సరే అని చెప్పేసి మా హస్బెండ్ నిన్న చిన్న ప్యాకెట్ అయితే తీసుకొని వచ్చారు, చాకోస్ ప్యాకెట్. ఇంకా నేనైతే ఆ సిమ్లో పెట్టేసుకొని ఇక్కడ కసువు అనేది చిమ్మేస్తున్నా అండి. పిల్లలు కూడా లేరు కదా, తొందరగా కసువు చిమ్మేద్దామని చెప్పేసి కసువు అనేది చిమ్మేస్తున్నా అండి. తొందరగా కసువు చిమ్మడం వల్ల 9 కల్లా మాకు కసువు తీసుకెళ్లే వాళ్ళైతే వస్తారు, బండి అనేది వచ్చింది. అంతకుముందు అపార్ట్మెంట్లో ఏమిటంటే క్లీన్ చేసే వాళ్ళు వస్తారు కదా, వాళ్ళైతే తీసుకొని వెళ్తారు. ఇంకా ఇక్కడైతే అలాగైతే ఉండదు, మనమే బండి వచ్చిద్ది, వాళ్ళు విజిలేస్తారు. అప్పుడు మన దగ్గర చెత్తను తీసుకెళ్ళి ఇస్తే వాళ్ళైతే తీసుకెళ్తారండి. గేట్ దగ్గరికి వెళ్ళి ఇవ్వాలి. మేము వచ్చేసి 2వ ఫ్లోర్లో ఉంటాము. ఈ అపార్ట్మెంట్ వచ్చేసి 2 ఫ్లోర్లే అండి. ఇంకా కింద ఉందామంటే ఇక్కడ వరదలు అనేవి వస్తూ ఉంటాయి కదా, ఎందుకని చెప్పేసి 2వ ఫ్లోర్లో అయితే తీసుకున్నారు మా హస్బెండ్. ఇంకా ఇక్కడ వచ్చేసి బయటికి వెళ్ళి వచ్చారండి మా హస్బెండ్ పిల్లలు. వస్తా వస్తా కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చారు. ఇంకా సమ్మర్ వచ్చిందంటే వీటి కోసం ఎదురు చూస్తూ ఉంటాం కదా, తాటి ముంజలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, మామిడికాయలు కూడా తీసుకొచ్చారండి. చాలా ఇంకా సమ్మర్ స్టార్ట్ అయిపోయిందంటే ఎప్పుడు వస్తాయా ఎప్పుడు తిందామని చూసుకొని కూర్చుంటాము.
టేస్టీగా.
ఇంకా పాల ప్యాకెట్, 2 నూనె ప్యాకెట్, చికెన్ కూడా తీసుకొని వచ్చారండి. ఇంకా ఫ్రైడే ఇంట్లోనే ఉంటాం కదా అని చెప్పేసి తీసుకొని వచ్చారు. ఇంకా ఇవైతే కవర్లో పెడుతున్నాను. ఇంకా ఫ్రూట్స్ అడుగుతున్నారు పిల్లలు, తాటి ముంజలు తింటా అంటున్నారు. సరే క్లీన్ చేసి ఇస్తా అని చెప్పేసి ఇవైతే లోపల పెడుతున్నాను, వంట చేయాలి కదా. మా పిల్లలు అయితే తాటి ముంజల కోసం ఎదురు చూస్తూ ఉన్నారండి. ఇంకా శుభ్రంగా ఒకసారి కడిగేసి ప్లేట్లో వేసిస్తే వాళ్ళే తింటారు. ఇంకా ఇవైతే క్లీన్ చేద్దామని చెప్పేసి ఒక ప్లేట్లోకి అయితే పెడుతున్నాను. చికెన్ కూడా తీసుకొని వచ్చారు. ఈ సమ్మర్కి టేస్ట్ అయితే చూసారండి తాటి ముంజలు, మేమైతే టేస్ట్ చూసామండి. ఆ బీహార్లో ఉన్నప్పుడు తాటి ముంజలు అయితే దొరకలేదండి, మామిడికాయలు దొరికాయి కానీ అంత టేస్ట్ అయితే లేవు అక్కడైతే.
ఇంకా ఇక్కడ వచ్చేసి మా హస్బెండ్ వచ్చారు కదా, టీ అయితే పెట్టాను. ఇంకా టీ వేసి ఇస్తే తాగుతారు. పిల్లలు కూడా చాకోస్ ఇద్దామంటే వాళ్ళు ఎందుకు తీసుకొని వచ్చారని తినడానికి, అవి తిన్న తర్వాత ఇద్దామని చెప్పేసి ఉంచాను. పాలు కూడా వేడిగా ఉన్నాయి. ఇంకా ఇక్కడైతే గిన్నెలు అనేవి క్లీన్ చేసేసుకుంటున్నానండి. పిల్లలు చాకోస్ అయితే తింటే టిఫిన్ అనేది అడగరు ఇప్పట్లోకి. మా హస్బెండ్ కూడా టీ తాగారు కదా, నేనైతే మార్నింగ్ ఏం తాగనండి. ఫస్ట్ కిచెన్ క్లీన్గా ఉంటే పని చేయాలనిపించిద్దండి. ఇంకా అందుకని చెప్పేసి సింక్లో చాలా గిన్నెలు ఉన్నాయి, ఫస్ట్ క్లీన్ చేసుకుందాం అని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను. ఇంకా వీళ్ళు ఇప్పట్లో టిఫిన్ కూడా అడగరు కదా అని చెప్పేసి ఫస్ట్ ఈ పని అయితే చేస్తున్నాను అండి. నా పిల్లలు చాకోస్ కూడా అడిగారు అందులోకి, ఇంకా చాకోస్ కూడా వేసిస్తున్నాను. గిన్నెలు అనేవి క్లీన్ చేసేసానండి. ఇంకా ఇక్కడ వచ్చేసి చికెన్ తీసుకొచ్చారు కదా, అది చికెన్ని శుభ్రంగా కడుగేసుకుంటున్నాను. ఎందుకంటే మేము వంట చేసేటప్పుడు కొంచెం లేట్ అయిపోయింది, కొంచెం చికెన్ స్మెల్ వచ్చినట్టు ఉంటుందండి. అందుకని చెప్పేసి ఇలా కడిగి పక్కన పెట్టేసుకుంటే చికెన్ కూడా నీట్గా ఉంటుంది. ఇంకా ఇక్కడ చికెన్ అయితే బాగానే ఉంటుంది కానండి, ఆ బీహార్లో చికెన్ తినాలి అంటే అబ్బో, ఇక్కడ కడిగిస్తారు కదా చికెన్, అక్కడైతే కడిగివ్వరండి. కోడిని కొనుక్కోవాలి, కోడి కొట్టి ఇస్తారు వాళ్ళు. ఇంకా కడగరు ఏం లేదు, ఆ నెత్తురు నెత్తురు అట్లాగే వేసేసారండి. అస్సలు తినబుద్ధి కాదు. నేనైతే నిమ్మకాయ ఉప్పు పసుపు వేసి క్లీన్ చేసి మళ్ళీ నిమ్మకాయ ఉప్పు వేసి ఉంచుతాను. అలా ఉంచడం వల్ల స్మెల్ అనేది రాదు, చికెన్ కూడా కొంచెం తినబుద్ధి అయింది. మన సైడ్ చికెన్ అలా ఉండదండి, వాళ్ళు క్లీన్ చేసి ఇస్తారు, తినబుద్ధి అయితే అయిద్ది. ఇక్కడ వచ్చేసి పూరీ కర్రీ కోసం బంగాళదుంపలు అయితే కట్ చేస్తున్నాను. ఇన్ని బంగాళదుంపలు పూరీ కర్రీ కోసం అనుకోవద్దండి, సాయంత్రం పానీపూరి చేద్దామని చెప్పేసి ఇంకా ఒకేసారి బంగాళదుంపల్ని ఉడికిద్దాంలే అని చెప్పేసి కట్ చేసుకుంటున్నాను. బంగాళదుంపల్లో కొంచెం ఉప్పు కూడా వేసుకున్నాను అండి. ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టేసుకోవడమే, బంగాళదుంపలు ఉడికిపోతాయి. ఇక్కడ వచ్చేసి పూరీ పిండి కోసం కలిపేసుకుంటున్నాను. తగినంత గోధుమ పిండి అయితే తీసుకున్నాను నేను. ఈ గోధుమ పిండిలోకి 2 టేబుల్ స్పూన్లు ఉప్మా రవ్వ అయితే వేసుకోవాలండి. ఉప్మా రవ్వ వేసుకోవడం వల్ల పూరీలు క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి. అలాగని పూరీలోకి ఉప్మా రవ్వ ఎక్కువ వేసుకోకూడదండి, 2 టేబుల్ స్పూన్లు 3 టేబుల్ స్పూన్లు అంతే. ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని ఈ మూడు కలిసి ఎలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని చపాతీ పిండి ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. బంగాళదుంపలు అయితే ఉడికాయండి. కుక్కర్ అయితే పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మరో బాండి అయితే పెట్టేసుకుంటున్నాను పూరీ కర్రీ కోసం. ఇంకా ఈ బాండి పెట్టేసుకొని ఇందులోకి నేను శనగ నూనె అయితే 2 టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నాను అండి. ఈ శనగ నూనె నేను పచ్చడి మామిడికాయ పచ్చడి కోసం అయితే తీసుకున్నాను అండి. ఇంకా మామిడికాయలు 2 ఉంటే ఆ పచ్చడి అనేది తురుము పచ్చడి పెట్టేశాను కదా, ఇంకా అది మిగిలింది. దాంట్లో వేద్దాము అంటే అది స్టక్ అయిపోయి రావట్లేదండి, ఆయిల్ కాయింది, మూత అనేది రావట్లేదు. ఇంకా అందుకని దీంట్లో అయితే పెట్టేశాను. నేను పూరీ కర్రీ ఎలా చేస్తానని మీతో అయితే షేర్ చేసుకున్నానండి. పోపు దినుసులు అయితే కలిపి పెట్టుకోలేదు, అందుకని చెప్పేసి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే వేసుకుంటున్నానండి.
ఆవాలు జీలకర్ర ఫ్రై అయిపోయిన తర్వాత 2 ఎండుమిర్చిని మధ్యలో తెంచుకొని వేసుకున్నాను. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఉల్లిగడ్డ, చిన్న క్యారెట్ ముక్కని సన్నగా కట్ చేసుకోవాలి. 2 పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. క్యారెట్ అయితే ఆప్షనల్ ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్ తగ్గట్టు సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని ఆనియన్స్లో కలిసేలా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ 5 నిమిషాలు ఆయిల్లో మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. ఆయిల్లో బాగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి ఇలా మూత పెట్టేసుకొని ఆయిల్లో 5 నిమిషాలు ఉల్లిగడ్డలు అయితే ఉడికించుకోవాలండి. ఇలా ఉల్లిగడ్డలు ఉడికించుకున్న తర్వాత ఇందులోకి తగినంత వాటర్ అయితే వేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఈ ఉల్లిగడ్డల్ని వాటర్లో 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఈ వాటర్లోకి శనగపిండి అయితే వేసుకోవాలి. నేను ఒక బౌల్ 2 టేబుల్ స్పూన్లు శనగపిండి అయితే వేసుకున్నాను. కొంచెం వాటర్ వేసుకొని లుండలు లేకుండా కలుపుకోవాలండి. ఇలా 2 నిమిషాలు అయితే ఉల్లిగడ్డలు అనేవి వాటర్లో బాగా ఉడికిపోతాయండి. ఇప్పుడు ఇందులోకి కలిపి పెట్టేసుకున్న శనగపిండి మిశ్రమాన్ని కూడా వేసుకోవాలి. 2 ఉడికించుకున్న బంగాళదుంపని మెత్తగా మ్యాష్ చేసుకొని వేసుకోవాలి. శనగపిండి బంగాళదుంపలు ఆనియన్స్లో కలిసేలా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి నేను కొంచెం ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలన్నా వేసుకోవచ్చు, అది కూడా ఫస్ట్లో ఉల్లిగడ్డలు ఫ్రై చేసేటప్పుడే వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుని కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సింపుల్గా టేస్ట్గా పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడైతే నేను పూరీలు కూడా రెడీ చేసుకున్నాను అండి. పూరీలు అయితే చాలా బాగా పొంగుతూ చాలా బాగా వస్తాయి, చూసేయండి మీరే. పూరీలు అయితే రెడీ అయిపోయాయండి. ఇప్పుడు టిఫిన్ అయితే చేయాలి. ఇంకా చూడండి చాలా బాగా పొంగుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ వచ్చేసి హాయిగా టీవీ చూసుకుంటూ కూర్చున్నారండి వీళ్ళైతే. ఇంకా మా చిన్న బాబు అయితే చదువుకుంటున్నాడంట. ఇంకా వాళ్ళ నాన్న ఉంటే పండగే వీళ్ళకైతే. టిఫిన్ చేసి ఇంకొంచెంసేపు అయితే కూర్చున్నామండి. ఇంకా ఇక్కడైతే వంట కూడా స్టార్ట్ చేద్దామని చెప్పేసి వచ్చాను. ఈరోజు అయితే కుష్కా అయితే ప్రిపేర్ చేస్తానండి. ఇప్పుడు కుష్కా రైస్, కుష్కా రైస్ అని బాగా వైరల్ అవుతుంది కదా, సరే నేను కూడా చేద్దామని చెప్పేసి ఈరోజు ట్రై చేశాను అండి. టేస్ట్ అయితే మన పలావ్ రైస్ ఉంటుంది కదా అలాగే ఉంది, రెసిపీ కూడా అలాగే ఉందండి.
అంటే దీంట్లో ఏం కావాలంటే మెయిన్గా సోప్ అయితే కావాలి. ఈ కుష్కా రైస్ కోసం ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకున్నాను. అందులోకి 1 టేబుల్ స్పూన్ నూనె, 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని అవి వేడైన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సోపు, 4 లవంగాలు, 2 యాలక్కాయలు, చెక్క, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు అయితే వేసుకోవాలండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఒక ఉల్లిగడ్డ, కరివేపాకు, టమాటాలు కూడా వేసుకోవాలి. పొడుగ్గా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి వేసుకొని ఇవన్నీ ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. పక్కనైతే నేను చికెన్ కర్రీ రెసిపీ అయితే పెట్టానండి, అదైతే నిన్నే అప్లోడ్ చేసేసాను, చూసేయండి. చూడకపోతే వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది చికెన్ కర్రీ అనేది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చివాసన పోయిన తర్వాత ఇందులోకి అయితే కొత్తిమీర, పుదీనాను కూడా వేసుకోవాలండి. ఒక గుప్పెడు కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా అయితే వేసుకున్నాను నేను. ఇవి 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి 3 టేబుల్ స్పూన్ పెరుగు అయితే వేసుకోవాలండి. నేనైతే కొలతతో 3 టేబుల్ స్పూన్ పెరుగు అయితే వేసుకున్నాను. ఈ కుష్కాలోకి పెరుగు కూడా వేసుకోవాలి. ఈ పెరుగు వేసుకొని 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. ఇలా 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆయిల్ అనేది సపరేట్ అయిపోద్ది. ఇప్పుడు ఇందులోకి టేస్ట్ తగ్గట్టు ఉప్పును వేసుకోవాలి. ఉప్పు లేకపోతే సాల్ట్ అయినా యూజ్ చేయవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని ఈ మసాలాలు 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపు కూడా వేసుకోవాలి. ఈ పసుపు మసాలాలో కలిసేలా కలుపుకొని ఇప్పుడు ఇందులోకి వాటర్ అనేవి పోసుకోవాలండి. ఒక గ్లాస్ రైస్కి 1.5 గ్లాస్ వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే వాటర్ పోసుకుంటున్నాను తగినంత. మేమైతే బగారా రైస్ కూడా ఇంచుమించు ఇలాగే చేస్తామండి. అంటే ఇందులోకి ఈ మసాలాలు ఏంటంటే పెరుగు అదైతే వేయము, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే అయితే వేసుకుంటాము. ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవి కూడా వేసుకుంటాము. కానీ మసాలాలు అయితే వేసుకోము, సోపు కూడా వేయము, మసాలా దినుసులు అయితే వేస్తాము. ఈ వాటర్ అనేవి మరుగుతున్నాయండి. ఇప్పుడు ఇందులో ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకోవాలి.
ఇలా వేసుకొని కలుపుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఇంకా కుస్కా రైస్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే బగారా రైస్ లాగే అనిపించింది. కొంచెం సోప్ వేసాం కదా, అక్కడక్కడ సోప్ తగులుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడైతే చికెన్ కర్రీ కూడా రెడీ అవ్వడానికి వచ్చిందండి. ఇందులోకి మసాలాలు అయితే వేసుకుంటున్నాను. ఈ చికెన్ కర్రీ ప్రాసెస్ అనేది నేను ఆల్రెడీ అప్లోడ్ చేశాను, వీడియో చూసేయండి. సింపుల్ రెసిపీ, టేస్ట్ అయితే చాలా బాగుందండి ఈ చికెన్ కర్రీ. ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సపోర్ట్ కూడా చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన కుష్కా రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోవడానికి అయితే వచ్చిందండి. ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోయింది. ఈ బాస్మతి రైస్ అనేది ఎక్కువ కలుపుకోకూడదు కదండి, అందుకని చెప్పేసి ఇలా కలిపేసుకుంటున్నాను. ఎక్కువ కలపడం వల్ల బాస్మతి రైస్ అనేది ఇరిగిపోతాయి. ఇంకా 2 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే కుష్కా రైస్ అనేది రెడీ అయిపోయింది. ఇంకా ఇక్కడ మన చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. ఈ సమ్మర్లో కిచెన్లో వంట చేసేసరికి సరిపోయిద్దండి. ఇంకా ఫ్రెష్ అప్ అయితే వచ్చేసాను. ఇంకా ఇక్కడ వచ్చేసి తిందామని చెప్పేసి రెడీలో అయితే ఉంచేసాను. చికెన్ కర్రీ, కుష్కా రైస్, రైతా కూడా ప్రిపేర్ చేశాను. అన్నీ రెడీ చేసి గిన్నెలు క్లీన్ చేసుకొని ఫ్రెష్ అప్ అయి వస్తే చాలా ప్రశాంతంగా ఉందండి. ఈ ఎండాకాలంలో ఇలా వంట చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అవ్వాలి. మా హౌస్ పక్కన అయితే మున్సిపాలిటీ ఆఫీస్ ఉంటుందండి. ఆఫీస్ నిండా మామిడికాయ చెట్లు, యాపాకు చెట్లు, చాలా చెట్లు అయితే ఉన్నాయి. ఆ చెట్ల మీద కాకులు అయితే మరుస్తాయండి. వాయిస్ ఇవ్వడానికి కూడా చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. చిన్నబాబుకి అన్నం కావాలంటే, తనకేమో థమ్స్అప్ కావాలంటే, అన్నం తిన్న తర్వాత అవుతావని రా అంటే సరే అని వచ్చేసాడు. ఇక్కడ వచ్చేసి మా చిన్నబాబు వీడియో చూస్తున్నానండి. తన మాటలు అయితే వినండి. మా పిల్లలకి తెలుగు అయితే రాదండి. ఒక నెల ఊర్లో ఉండేసరికి తెలుగు అయితే కొంచెం కొంచెం వచ్చింది. మీతో మాట్లాడుతున్నారు, వినండి.
హాయ్ అందరికి. నా అమ్మ చూడు ఏం చేస్తుంది. అది అన్నం వస్తుంది. కొంచెమా. ఇదిగో.
ఇంకా మేమైతే మధ్యాహ్నానికి తినేస్తున్నామండి. ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి. మరో న్యూ వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Okay, bye.